రేపు జనవరి ఒకటవ తేదీ అండి. పుష్యమాసం కూడా స్టార్ట్ అవుతుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము బుధవారం రోజు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రారంభమయ్యేటువంటి రోజు. ఇది చాలా మంచి రోజు కాబట్టి ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున ఈ కూర వండితే సంవత్సరం అంతా కష్టాలైతే అనుభవించాల్సి ఉంటుంది. ఈరోజు పొరపాటున ఈ కూరను వండినా తిన్నా కొత్త సంవత్సరంలో అష్ట కష్టాల పాలైతే అవుతారు, అనారోగ్య పాలవుతారు, ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది, చేతిలో పైసా కూడా మిగలదండి. సో జనవరి ఫస్ట్ తేదీన ఆడవాళ్ళు ఈ కూరనైతే కొ వండకూడదు, తినకూడదు. ఈ రోజు కాదని ఈ కూరను వండినా తినినా ఏడు జన్మల దరిద్రం అయితే కలుగుతుంది. సంవత్సరం అంతా కూడా కఠిన దరిద్రం అనుభవిస్తారు, నరక బాధలు అయితే అనుభవిస్తూ ఉంటారు, కష్టాలలో కూరుకుపోతూ ఉంటారు. రాబోయే సంవత్సరంలో సమస్యలు బాధలతో సతమతమైపోతూ ఉంటారు, ధనలక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు. కొత్త సంవత్సరంలో రోగాల బారిన పడతారు, కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఈ రోజున ఎవరు ఈ కూర వండకూడదు, తినకూడదు, జాగ్రత్తగా ఉండండి. మరి ఇంతకీ జనవరి ఫస్ట్న మనం ఏ కూరను వండకూడదు, ఏ కూరను తినకూడదు అనేటువంటి విషయానికి మనం ఈ వస్తే ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. అంతకంటే ముందు మీరు వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జనవరి ఒకటి అనేది సంవత్సరంలో మొదటి రోజు కాబట్టి ఈ రోజు మంచి పని చేస్తే మనకి సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుందండి. అంటే అనాథాశ్రమాలకు, వృద్ధాశ్రమాలు ధనాన్ని కానీ లేక ఏదైనా సరే ఆహారాన్ని కానీ దానంగా ఇచ్చినట్లయితే మీకు చాలా మంచి జరుగుతుంది. ఏది చేయలేనటువంటి వాళ్ళు ఈరోజు ఒక్క వంద రూపాయలను మీ ఇంటి దగ్గరలో ఉండే పేదవాళ్ళకి పేద పిల్ల ఇవ్వండి, పేద పిల్లలకు బట్టలు ఉంటే ఇవ్వండి, లేకపోతే ఏదో ఒకటి మీకు తోచినంత దానం చేయండి. జనవరి ఫస్ట్ని ఇలా ఎవరికో ఒకరికి ఏదో ఒక సహాయం చేసినట్లయితే మీరు పూజలు చేయకపోయినా పుణ్యం అనేది లభిస్తుంది. కొత్త సంవత్సరంలో మీకు అంతా మంచిగా జరుగుతుంది, కలిసి వస్తుంది. కాబట్టి జనవరి ఒకటిన అందరూ మంచి పని చేయడానికి ట్రై చేయండి. ఇది మన తెలుగు సంవత్సరాది కాకపోయినప్పటికీ ఆంగ్లంలో సంవత్సరాది అయినప్పటికీ కూడా మంచి పనులు కనుక చేసినట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా మనకి బాగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారంతో స్టార్ట్ అవబోతూ ఉందండి. కాబట్టి ఈ సంవత్సరంలో ధరలు పెరుగుతూ ఉంటాయి. ఈ సంవత్సరంలో మానసిక ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక నష్టాలను ఎక్కువగా ఉంటాయి. భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. వ్యాపారాలు కూడా దెబ్బతింటూ ఉంటాయి. పడుచు పిల్లలు వ్యసనాలకు బానిసలుగా మారిపోతారు. ఇలా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఎక్కువ శాతం కూడా ఒడిదుడుకులను, కష్టాలను తీసుకువస్తుంది. కొన్ని కొన్ని పంటల రేట్లు కూడా విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి. కొన్ని కొన్ని పంటల పంటల రేట్లు తగ్గుతాయి. పత్తి బాగా పండుతుంది, బట్టల ధరలు పెరుగుతాయి. అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో బంగారం ధర అమాంతం పెరుగుతుంది, వెండి ధర కూడా పెరుగుతుంది. కాబట్టి అందరూ ముందే జాగ్రత్త పడండి. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి కష్టాలు సమస్యలు రాకుండా ఉండాలి అంటే జనవరి ఒకటిన గుడికి వెళ్ళాలి. ఆ రోజు గోవుకు ఆహారం తినిపించండి. చిన్న చిన్న పరిహారాలు చేయండి. ఆ విధంగా చేయటం వల్ల ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. మ్యాక్సిమం కష్టాలన్నీ తొలగిపోతాయి. జనవరి ఫస్ట్ వచ్చేసింది. ఈ సంవత్సరం అప్పుడే గడిచిపోయింది. సంతోషంగా ఉన్నటువంటి వాళ్ళకి సంతోషంగా గడిచింది. బాధతో ఉన్నటువంటి వారికి బాధతో గడిచిపోయింది. ప్రతి సంవత్సరము ఒక అద్భుతం దుఃఖ అద్భుతాలను, దుఃఖాలను, సుఖాలను తీసుకువస్తుంది. ఎందుకు అంటే గ్రహస్థితి కారణంగా సంతోషంగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, అలానే బాధపడేటువంటి వాళ్ళు ఉన్నారు. కొత్త సంవత్సరం అనగానే అందరిలోనూ నూతన ఉత్తేజం లభిస్తుంది. కొత్త సంవత్సరంతో తమ జీవితం కూడా ఆనందంగా ఉంటారని చెప్పి ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. కొత్త సంవత్సరానికి, పాత సంవత్సరానికి గుడ్ బై చెప్పి కొత్త సంవత్సరానికి welcome చెప్పే టైం వచ్చింది కదా. కొత్త సంవత్సరం మనకి బాగా కలిసి రావాలి అంటే తప్పనిసరిగా కొన్ని పనులైతే చేయాలని చెప్పి శాస్త్రాలలో చెప్పడం జరుగుతుంది. జీవితంలో డబ్బు ఒకటే ముఖ్యం కాదని చెప్పి అందరికీ తెలుసు. కానీ అన్నింటికంటే ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి వాటిల్లో డబ్బు ఒకటి అని చెప్పడంలో అతిశయోక్తి కాదు. ఇటీవల కాలంలో ఏం ఉన్నా లేకపోయినా డబ్బే ప్రధానంగా మారిపోతుంది. ఎందుకు అంటే మనిషి జీవితంలో చాలా వరకు వారికి వచ్చే ఇబ్బందులు, ఆలోచనలు డబ్బుతోనే ముడిపడి ఉంటాయి. డబ్బు అంటే లక్ష్మి. మన దగ్గర లేకపోతే కొన్నిసార్లు సొంత వాళ్ళు కూడా మనకు దూరం అయిపోతూ ఉంటారు. ఇలాంటి ఆర్థిక సమస్యలు అనేవి రాకుండా ఉండాలి అన్నా, కొత్త సంవత్సరంలో ధనం బాగా కలిసి రావాలన్నా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. మీకు కొత్త సంవత్సరంలో లక్ష్మీ అనుగ్రహం కలగాలి అంటే ఖచ్చితంగా జనవరి ఫస్ట్న ప్రత్యేక రంగులో ఉండే డ్రెస్ దుస్తులను ధరించాలని చెప్తున్నారు. ఎందుకండి అంటే జనవరి ఫస్ట్ సవ్యంగా ఆనందంగా చేస్తే సంవత్సరం అంతా సవ్యంగా ఆనందంగా గడుస్తుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ప్రత్యేకించి ఈ సంవత్సరం జనవరి ఫస్ట్న ఎల్లో కలర్ లేక గ్రీన్ కలర్లో ఉండేటువంటి దుస్తులను ధరిస్తే సంవత్సరం అంతా కూడా బాగుంటుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. జనవరి ఒకటవ తేదీన కొత్తగా కొన్న దుస్తులను కనుక ధరిస్తే చాలా మంచిది. కొత్త దుస్తులు లేకపోతే ఉతికిన మంచి దుస్తులను ధరించినా సరిపోతుందండి. కానీ ఈరోజు పొరపాటున కూడా ఉతకని బట్టలను వేసుకోకూడదు. ఈరోజు ఉతకని బట్టలు వేసుకున్నట్లయితే సంవత్సరం అంతా దరిద్రాన్ని అనుభవిస్తారు. కాబట్టి ఈరోజు ఇలాంటి దుస్తులను ధరించండి. అలా అవి కూడా ఎల్లో కలర్లో లేక గ్రీన్ కలర్లో ఈ రెండు కాంబినేషన్స్లో ఉండే దుస్తులను ధరిస్తే సంవత్సరం అంతా బాగుంటుంది. ముఖ్యంగా స్త్రీలు జనవరి ఒకటవ తేదీన ఈ రంగు చీరలు ధరిస్తే దీర్ఘ సుమంగళి యోగం కూడా ప్రాప్తిస్తుంది. భర్తకు అద్భుత రాజయోగం కలుగుతుంది. కొత్త సంవత్సరంలో భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. భర్తకు అపార ఐశ్వర్యం యోగం, ధనయోగం కలుగుతుంది. కేవలం చీరలే కాదు, డ్రెస్సెస్ వేసుకునేటువంటి వాళ్ళు కూడా జనవరి ఫస్ట్న ఈ రంగులో ఉండేటువంటి దుస్తులు వేసుకుంటే సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఆడవాళ్ళందరూ కూడా జనవరి ఒకటవ తేదీన ఎల్లో ఆర్ గ్రీన్ కానీ ఈ రెండు కలర్ కాంబినేషన్స్లో ఉండేటువంటి దుస్తులను ధరించండి.
ఆడవాళ్ళు ఈ రెండు రంగులో ఉండే దుస్తులు ధరిస్తే భర్తకు మంచిది, సంవత్సరం అంతా దీర్ఘ సుమంగళి యోగం కలిగిస్తుంది. ఈరోజు ఆడవాళ్ళనే కాదు మగవాళ్ళు, పిల్లలు కూడా ఈ రంగుల దుస్తులు ధరిస్తే కొత్త సంవత్సరం బాగుంటుంది. ఈ సంవత్సరం ఎన్ని కష్టాలు, నష్టాలు, సమస్యలు అనేవి రాకుండా ఆనందంగా అయితే ఉండగలుగుతారు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లోనూ జనవరి ఫస్ట్న బ్లాక్, బ్లూ, వైలెట్ కలర్స్లో ఉండేటువంటి దుస్తులను మాత్రం ధరించకండి. కాదని జనవరి ఫస్ట్ రోజున మీరు ఈ కలర్ డ్రెస్సులు ధరించారంటే ఇబ్బంది పడ సంవత్సరం అంతా కష్టాలు వస్తాయి. కొత్త సంవత్సరం బాగా కలిసిరాదు. కాబట్టి ఎవ్వరూ జనవరి ఫస్ట్ రోజున ఈ రంగు దుస్తులను ధరించకండి. కోరు కోరి కష్టాలను కొని తెచ్చుకోవద్దు. ఇక ఈ రోజు ఆడవాళ్ళు ఏ రంగులో ఉండేటువంటి గాజులు వేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే ఎరుపు, ఆకుపచ్చ, పింక్, ఎల్లో ఈ ఫోర్ కలర్స్లో ఏ రంగు కలర్ గాజులైనా సరే ధరించుకోవచ్చు. జనవరి ఫస్ట్ రోజున ఈ రంగు గాజులను ధరిస్తే సంవత్సరం అంతా బాగుంటుంది, ఎలాంటి కష్టాలు రావు. ఒక్కవేళ కష్టాలు వచ్చినప్పటికీ కూడా ఆ కష్టాలన్నీ ఎదుర్కొనే శక్తి దేవుడు మనకిస్తాడు. కాబట్టి ఆడవాళ్ళు ఈ జనవరి ఫస్ట్న ఈ రంగు గాజులు వేసుకోవాలి. కాబట్టి అందరూ కూడా ఈ నియమాలను పాటించండి. ఎల్లో లేదా గ్రీన్ ఈ రెండు కలర్స్లో ఉండేటువంటి దుస్తులను కానీ ఈ వస్తువుల కాంబినేషన్లో ఉండే దుస్తులను కానీ తీసుకోవాలి. ఈరోజు మీరు వేసుకునే దుస్తుల మీద బ్లాక్, బ్లూ, వైలెట్ కలర్స్ మాత్రం తక్కువగా ఉండేలా చూసుకోండి. వీలైతే అసలు లేకుండా ఉండేలా చూసుకోండి. జనవరి ఫస్ట్ అనగా సంవత్సరం ప్రారంభమయ్యేటువంటి రోజు వీలైనంత వరకు కూడా అందరూ కొత్త బట్టలు లేక మంచిగా ఉన్నటువంటి బట్టలు ధరించే ప్రయత్నం చేయండి. కాబట్టి అందరూ గుర్తుపెట్టుకుని జనవరి ఫస్ట్న ఈ రంగు దుస్తులను ధరించి శుభ ఫలితాలను అయితే పొందండి. ఇక ఈ జనవరి ఒకటిన దగ్గరలో ఉండే వాళ్ళు అమ్మవారి ఆలయానికి కానీ శివాలయానికి కానీ వెళ్తే చాలా మంచిది. సంవత్సరం అంతా పాజిటివ్గా ఉంటుంది. ఈరోజు శివాలయానికి వెళ్ళి శివునికి పాలతో అభిషేకం చేస్తే సంవత్సరం అంతా కూడా అష్టలక్ష్ముల అనుగ్రహం కలిగి సంవ ఐశ్వర్య రోగం కలుగుతుంది, ధనం బాగా సంపాదిస్తారు. శివాలయం దగ్గరలో లేకపోతే లక్ష్మీదేవి ఆలయానికి కానీ అమ్మవారి ఆలయాలకు కూడా వెళ్ళవచ్చు. లేకపోతే విష్ణుమూర్తి ఆలయాలకు కూడా వెళ్ళవచ్చు. అంటే విష్ణువు, రాముడు, కృష్ణుడు ఇలా వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి ఇలా విష్ణు సంబంధమైన దేవాలయాలకు వెళ్ళి తులసి దళాలతో పూజించుకుంటే చాలా మంచిదండి. మీరు ఏ టెంపుల్కి వెళ్ళినా సరే అక్కడ కాసేపు ప్రశాంతంగా రిలాక్స్డ్గా కూర్చుని తర్వాత ఇంటికి రండి. ఈరోజు గుడికి కూడా ఫ్యామిలీతో కనుక వెళ్తే చాలా మంచిది. జనవరి ఒకటిన ఇలా చేస్తే చాలా మంచి జరుగుతుందండి. అయితే ఇప్పుడు మనకి ఈ జనవరి ఒకటి పుష్య శుద్ధ విజయ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొదటి రోజు కదండి. ఈ సంవత్సరంలో మనకి ఆడవాళ్ళం మనము పొరపాటున కూడా ఈ కూర వండితే సంవత్సరం అంతా కష్టాలు అనుభవిస్తాం అనుకున్న జనవరి ఒకటిన అందరూ మంచి పనులు చేయడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. ఇది మన తెలుగు సంవత్సరం. జనవరి ఫస్ట్న స్నానం చేసేటువంటి నీటిలో వట్టివేరుని కానీ పసుపును కానీ వేసుకుని చేస్తే సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుందని చెప్పి అయితే చెప్పడం జరుగుతుందండి. వట్టివేరు గురించి మనందరికీ తెలుసు. ఇది మనకి ఆయుర్వేదిక్ షాపుస్లో కూడా ఈ వట్టివేళ్ళు అనేవి అమ్ముతూ ఉంటారు. ఇది చాలామంది కూడా కొబ్బరి నూనెలో ఈ వట్టివేరును వేసుకొని నూనెను తలకు రాసుకుంటూ ఉంటారు. ఈ బట్టి ఈ వట్టివేళ్ళు అనేది ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉన్నాయండి. జనవరి ఒకటిన వట్టివేళ్ళు నీటిలో వేసి ఐదు నిమిషాల తర్వాత ఆ నీటితో స్నానం కనుక చేసినట్లయితే సంవత్సరంలో మన దరిద్రం అంతా తొలగిపోతుంది. మీ ఒంట్లో నెగిటివ్ ఎనర్జీ కూడా పోయి లక్ష్మీదేవి కటాక్షం అయితే సిద్ధిస్తుంది. వట్టివేరు దొరకని వాళ్ళు ఒక స్పూన్ పసుపు నీటిలో కలుపుకొని స్నానం చేయండి. జనవరి ఒకటిన ఇలా వట్టివేలును కానీ పసుపును కానీ నీటిలో వేసుకుని స్నానం చేస్తే నీటి ద్వారా సమస్త పాపాలు పోవడమే కాక ఎన్నో రెట్ల పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. జన్మ జన్మల దరిద్రం పోతుంది, మీ జన్మ ధన్యం అవుతుంది. అంతేకాదు, ఈరోజు నీటిలో ఇది వేసుకుని కనుక స్నానం చేసినట్లయితే ఒక్క గంటలో మన జీవితం మారిపోతుంది. రాబోయే కొత్త సంవత్సరం మీకున్నటువంటి అన్ని సమస్యలు తొలగిపోతాయని చెప్పి చెప్పడం జరుగుతుందండి. జనవరి ఒకటవ తేదీని ఇలా స్నానం చేస్తే మీకున్న మీకు శరీరం నూతన ఉత్తేజం వచ్చే సంవత్సరం అంతా కూడా ఉల్లాసంగా ఉంటారు. ఏ పని చేసినా విజయాన్ని సాధించే శక్తి పొందుతారండి. కనుక అందరూ కూడా ఈ జనవరి ఒకటవ తేదీన ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను అయితే పొంది సంవత్సరం అంతా కూడా ఆనందంగా జీవించండి. సో ఈరోజు అనగా జనవరి ఫస్ట్న ఉదయం లేచి మనం ఈ పనులు చేసినట్లయితే కొత్త సంవత్సరంలో డబ్బుకు లోటు అనేది రాదండి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు జనవరి ఒకటవ తేదీ ఉదయం నిద్రలేచి ఈ రెండు పనులు చేస్తే మీ భర్తకు సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. మీ ఇంట్లో ధనం నిండుగా ఉంటుంది, డబ్బుకు లోటు రాదు, పట్టిందల్లా బంగారంగా అవుతుంది. ఇక మీకు జరి మీకైతే తిరుగుండదని చెప్పి పండితులు చెప్పడం అయితే జరుగుతుంది. జనవరి ఒకటవ తేదీ అనేది సంవత్సరం ప్రారంభమయ్యే రోజు కాబట్టి ఈరోజు మంచి పనులు చేస్తే సంవత్సరం అంతా కూడా మనకి బాగా కలిసి వస్తుందని అయితే చెప్పడం. ఈరోజు ఇంటి ఇల్లాలు ఉదయం లేవగానే ఈ రెండు పనులు చేస్తే శాస్త్రాల్లో చెప్తున్నారండి. సాధారణంగా జనవరి ఫస్ట్ అంటే అందరం లేటుగా నిద్రలేస్తాము. అలా లేటుగా నిద్రలేచేవారు కూడా ఈ రెండు పనులు చేసుకోవచ్చు. త్వరగా నిద్రలేచేవారు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. అసలు ఏం చేయాలండి అంటే ముందుగా ఆడవాళ్ళు ఈరోజు ఉదయాన్నే లేవగానే ఇంటిని అయితే మనం క్లీన్ చేసేసుకొని చక్కగా స్నానాది కార్యక్రమాలు అయితే చేసేసుకొని ఆ తర్వాత పనులు చేసుకుంటాం. మొదటి పని ఏంటంటే ఆ రోజు ఉదయం వంటగదిలోకి వెళ్ళి గ్యాస్ పొయ్యికి పసుపు కుంకుమ బొట్లతో అందంగా అలంకరించుకున్న ఆ తర్వాత పొయ్యి మీద పాలు పెట్టి పాలు పొంగించండి. తర్వాత టీ కాఫీ మిగిలినవి మా మీరు రెగ్యులర్గా చేసుకునేటువంటి దైనందిన కార్యక్రమాలు చేసుకోండి. పాలు పొంగించి ఆ తర్వాత టీ కాఫీ చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఈరోజు వంటగదిలో పాలు పొంగే ఇదే సంవత్సరం అంతా ప్రారంభమయ్యే రోజు కాబట్టి ఈ రోజున ఎవరు ఇంట్లో అయితే పాలు పొంగిస్తారో వారి ఇంట్లో సంవత్సరం అంతా శుభ ఫలితాలే జరుగుతాయని చెప్పి శాస్త్రాలలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆడవాళ్ళు జనవరి ఒకటవ తేదీ ఉదయం లేవగానే వంటగదిలో పాలు పొంగించండి. ఇలా పొంగించడం వల్ల సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఇంటిపై లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. త తమ దా అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో, ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుందండి. పాలు ఎలా అయితే మీ ఇంట్లో పొంగుతాయో అలాగే సంసారంలో సిరి సంపదలు కూడా కలుగుతాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇక రెండవ పని ఏంటండి అంటే, ఈరోజు ఆడవాళ్ళు ఉదయాన్నే వంట చేసేటప్పుడు ఒక మనిషికి ఎక్స్ట్రా వంట చేయండి. ఆ తర్వాత మీరు ఎవరికైనా సరే అడుక్కునే వాళ్ళు కానీ పిచ్చి వాళ్ళు కానీ వస్తే వాళ్ళకి తిండి పెట్టండి. లేదు అనుకోకుండా తినలేని వారు, పేదరికంలో ఉన్నవారు కనబడితే ఎవరైనా సరే వాటికైనా సరే ఆహారం పెట్టండి. మన చుట్టుపక్కల చాలామంది పేదవాళ్ళు పేదరికంతో మగ్గుతుంటారు కదా, వారికి మనం ఏమి ఇచ్చినా వద్దన్నా తినకోకుండా వద్దనకుండా తీసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఒక్క పూట భోజనం పెట్టండి. ఈ విధంగా చేయడం మేడం లేదు, అసలు మా ఇంటి దగ్గర పేదవానే లేరు అనుకునే వాళ్ళు వీధుల్లో తిరిగే కుక్కలకు ఆహారం పెట్టండి. జనవరి ఒకటవ తేదీన ఎవరైతే ఒక్కరికైనా ఆకలి తీరుస్తారో లేదా మూగ జీవులకైనా ఆకలి తీరుస్తారో వారికి సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇలా ఈ రెండు పనులు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని చెప్పవచ్చు. మీ కుటుంబాన్ని ఆ దేవత అనుగ్రహిస్తుంది, సకలైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. కాబట్టి అందరూ కూడా జనవరి ఒకటవ తేదీన ఈ రెండు పనులు చేసి శుభ ఫలితాలను పొందవచ్చు. అంతా జీ ఆనందంగా. జనవరి ఒకటవ రోజున పొరపాటున కూడా మనం బెండకాయ కూర కానీ చిక్కుడుకాయ కూర కానీ అసలు వండుకోకూడదు. ఈరోజు ఎవరు కూడా ఈ కూరలు తినకూడదు. ఇంట్లో కాదు బయట కూడా ఈ కూరలు అనేవి తినకూడదు. కూరల రూపంలోని కావచ్చు, రైళ్ళ ఇంకా ఫ్రైస్ రూపంలో కావచ్చు, పచ్చళ్ళు కానీ ఏ రకంగా కూడా పప్పుచారు ఇట్లా వేసుకుంటూ ఉంటాం కదా, ప్రిపేర్ చేసుకుంటాం కదా, అలా ఏ రూపంలో కూడా మీరు బెండకాయనైతే అస్సలు తినకూడదు. బెండకాయని చిక్కుడుకాయని తినకూడదండి. ఆడవాళ్ళు ఇంట్లో ఈ కూరలు అనేది వండకుండా ఉంటే మంచిది. కాదని ఈరోజు ఏ రూపంలో అయినా తీసుకున్నారంటే బెండకాయ కానీ చిక్కుడుకాయ తింటే కొత్త సంవత్సరంలో అప్పుల పాలైపోతారని చెప్పడం అయితే జరుగుతుంది. అందువలన సంవత్సరం అంతా కూడా కష్టాలు అనుభవించాల్సి ఉంటుంది. రోగాల బారిన పడతారు. చేతిలో రూపాయి కూడా మిగలదు. కో అందుకే కటుక దరిద్రం అనుభవించాల్సి ఉంటుంది. కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కనుక ఈరోజు ఆడవాళ్ళ ఇంట్లో బెండకాయ కానీ చిక్కుడుకాయ కానీ కూరలను అయితే అస్సలు వండకండి. ఎందుకండి అంటే ఆడవాళ్ళు ఏం వండితేనే కదా అది ఇంట్లో వాళ్ళందరూ తినేది. సో ఆడవాళ్ళే ముఖ్యంగా ఈ కూరలను వండుకోకుండా ఉండండి, గుర్తుంచుకోండి. ఈ కూరలు వండకుండా జాగ్రత్త పడండి. బెండకాయ చిక్కుడుకాయతో పాటు నాన్ వెజెస్ని కూడా మ్యాక్సిమం ఈరోజు అవాయిడ్ చేస్తే చాలా మంచిదండి. డిసెంబర్ థర్టీ ఫస్ట్న బిర్యానీ నాన్ వెజ్ తినొచ్చు, బట్ కానీ మంగళ జనవరి ఫస్ట్ రోజున మాత్రం తినకండి. జనవరి ఫస్ట్ సాధారణంగా పిల్లలకు సెలవు, అందరూ ఇంట్లోనే ఉంటారు కాబట్టి.
ఈరోజు ఇంటి దగ్గర ఉంటారు, పెద్దల పండుగలాగా చేసుకుంటారు కాబట్టి అందరూ కూడా తినడానికి ఈరోజు ఆడవాళ్ళు నాన్ వెజ్ ప్రిపేర్ చేయడానికి ట్రై చేస్తారు కదా. సో అలాంటి వాటిని మ్యాక్సిమం డ్రై బాయ్ అవాయిడ్ చేసేస్తే సరిపోతుందండి బిర్యానీల రూపంలో. కానీ అసలు నాన్ వెజ్ని మాత్రం అస్సలు వండకండి, తినకండి. మీరు గుడికి వెళ్ళే వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది గుడికి వెళ్తారు కదా, గో అలాంటి వాళ్ళు గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత నాన్ వెజ్ కూడా తింటుంటారు. కానీ గుర్తుపెట్టుకుని ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకండి, అంతా వేస్ట్ అయిపోతుంది. ఇంట్లో వండినా బయట వండినా సరే ఏ విధంగా కూడా నాన్ వెజ్ని ఈ సంవత్సరం బెండకాయ, చిక్కుడుకాయ, మాంసాహారం ఈ మూడు అవాయిడ్ చేయండి. జనవరి ఫస్ట్ రోజున ఇవి తినకూడదు. కాదని తిన్నారంటే సంవత్సరం అంతా దరిద్రం అనేది అనుభవించాల్సి ఉంటుంది. రోగాల బారిన పడతారు, చేతిలో ధనం అంతా కూడా ఖర్చు అయిపోతుంది, అప్పుల పాలైపోతారు, నరకానికి పోతారు. కొత్త సంవత్సరంలో అనేక సమస్యలన్నీ కూడా ఎదుర్కోవాల్సి వస్తుందండి. మహాపాపం కలుగుతుంది, దరిద్రం అనుభవించాల్సి వస్తుంది మీ. కాబట్టి జనవరి ఒకటిన ఎవరు కూడా ఈ పదార్థాలను తినకుండా జాగ్రత్త పడండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching.